తుళ్ళూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తుళ్ళూరు మండల వెంకటపాలెం తదితర గ్రామాల్లో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలను తెలుపుతూ సూపర్ సిక్స్ పథకాలను తెలియపరుస్తూ మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రారావు, దామినేని శ్రీనివాసరావు, పత్తిపాటి నాగమల్లేశ్వరరావు, లంకా సుధాకర్ రావు, వీరయ్య, కొమ్మినేని కోటేశ్వరరావు, బెల్లంకొండ నరసింహారావు, రవి, కట్టా నరసింహారావు, మైనేని గిరిజ, మూల్పూరి శ్రీనివాసరావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, జమ్ముల హరికిరణ్, కారుమంచి నరేంద్ర, పోతురాజు శ్రీనివాసరావు, కాటా అప్పారావు, వేజెండ్ల శివప్రసాద్, బెంగళూరు సాంబశివరావు, బత్తుల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అడుగు కార్యక్రమం ఈ రోజున తుళ్ళూరు మండలం వెంకటపాలెం గ్రామంలో జరుగుతూ ఉంది. ప్రజలు చాలా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. చాలా విషయాల మీద చాలా ఆనందంగా ఉన్నారు. ఈ ఒక్క సంవత్సరంలో పరిపాలన చాలా బాగుంది, కొనసాగించాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తున్నారు. మాకు వచ్చిన ఈ కొద్ది రోజుల్లో జరుగుతున్న విషయాలను బట్టి తెలుసుకున్న విషయం ఏంటంటే, గ్రామాల్లో ఇంటింటికి వెళ్తున్నప్పుడు కొంతమందికి దీపం పథకంలో వచ్చే ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు రాలేదనేవారు. వాళ్ళు రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి. ఒకటి కేవైసీ అవ్వకపోవటం కానీ, ఈ కేవైసీ చేసుకోకపోవటం కానీ, లేదంటే ఇంకేదన్నా మూడు వందలు నాలుగు వందలు కరెంటు బిల్లు యూనిట్లు దాటి కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకి రావట్లేదు అనేది చెక్ చేయాలి. ఈరోజు డిఆర్సి సమావేశం ఉంది కాబట్టి దాని మీద కొంత క్లారిటీ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. బట్ బై అండ్ లార్జ్ ఈ ప్రభుత్వం చాలా సంతృప్తికరంగా పనిచేస్తుంది. బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు అవుతున్నాయి అన్నారు. రాజధాని ప్రాంతంలో ముఖ్యంగా ఈ సిఆర్డిఏ సమస్యలు ఎక్కువగా చెప్తున్నారు. సిఆర్డిఏ పనితీరు బాగాలేదని, అందరూ కూడా సక్రమంగా రియాక్ట్ కావట్లేదని, వారికి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా కొత్త ఆఫీసర్స్ కనుక వారికి ల్యాండ్ పూలింగ్ సమయంలో ఉన్న సమస్యలు కొన్ని అర్థం కాక కొన్నిటిని నిర్ణయం తీసుకోవటానికి భయం వేసి లేకపోతే వాయిదాలు పెడతా ఉన్నారు. దాన్ని సరి చేసుకోవాల్సిన పూచి ఉంది. బహుశా నేను అనుకుంటున్నాను ఈ సమస్యలన్నింటినీ ఒకసారి మళ్ళీ సిఆర్డీఏ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళి సరి చేయడానికి ప్రయత్నం చేస్తాను.